రాష్ట్ర ఏర్పాటు తర్వాత ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరో తేల్చకపోవడం వల్లే కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి బహిరంగ సభలో పాల్గొన్న రేవంత్ రెడ్డి దివంగత నేత జైపాల్ రెడ్డి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. జులై ఆఖరులోగా రెండో విడత రుణమాఫీ చేస్తామని సీఎం స్పష్టం చేశారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ బీఆర్ఎస్ సున్నాకే పరిమితమవుతుందని జోస్యం చెప్పారు. కార్యకర్తల్ని ఎన్నికలకు సన్నద్ధం కావాలన్న సీఎం గెలిపించుకునే బాధ్యత తాను తీసుకుంటానని వెల్లడించారు. 2014 ఎన్నికల్లో జైపాల్ రెడ్డిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించి ఉంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉండేదని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి బహిరంగ సభకు హాజరయ్యారు. ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటులో జైపాల్ రెడ్డి కీలక పాత్ర పోషించారన్న రేవంత్ రెడ్డి పదవులకే ఆయన వన్నె తెచ్చారని వివరించారు.
ఒకవేళ 2014లో ఈ తెలంగాణ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా కీర్తిశేషులు జైపాల్ రెడ్డి గారిని ప్రకటించి ఈ కల్వకుర్తి అసెంబ్లీ ఎన్నికల్లో వారు పోటీ చేసి ఉంటే తప్పకుండా 2014లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉండేది. ఇది పార్టీ విధానపరమైన లోపం ఆ రోజు జరిగింది. వారికి తెలంగాణ ప్రజలు వారికి కృతజ్ఞత తెలుపుకునే అవకాశం ఉండే. ఎందుకు నేను ఈ మాట ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా అంటే, ఆ రోజు పార్లమెంటు తెలంగాణ బిల్లు వచ్చినప్పుడు సభలో గందరగోళం ఏర్పడి తెలంగాణ బిల్లు ఆమోదం కాదేమో అని ఆందోళన చెందుతుంటే సభ వాయిదా పడ్డప్పుడు ఆనాటి స్పీకర్ శ్రీమతి మీరా కుమారి గారికి జైపాల్ రెడ్డి గారు ఒక సూచన చేసిండ్రు. మూడ్ ఆఫ్ the house చూసి తలుపులు మూసి తెలంగాణ బిల్లును ఆమోదింపజేసుకుంటే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుందని జైపాల్ రెడ్డి గారు మీరా కుమారి గారికి చేసిన సూచనను పాటించి పార్లమెంటు తలుపులు మూసి లైవ్లు కట్ చేసి మీరా కుమారి గారు తెలంగాణ రాష్ట్రాన్ని మనకిచ్చింది.
కల్వకుర్తి నియోజకవర్గంలో 100 పడకల ఆసుపత్రితో పాటు పలు అభివృద్ధి పనులు సీఎం నిధులు కేటాయించారు. మాడుగుల మండలంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏర్పాటు చేస్తామని వివరించారు. అమనగల్లో నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ సహకారంతో స్కిల్ సెంటర్ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఆగస్టు 1న స్కిల్ యూనివర్సిటీకి శంకుస్థాపన చేస్తానని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
ముచ్చర్ల ప్రాంతంలో ఆగస్టు 1వ తారీఖు నాడు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని ప్రారంభించబోతున్నాం. 100 కోట్ల రూపాయలు 50 ఎకరాల భూమిని కేటాయించి కల్వకుర్తికి ఏదైతే కడ్తాల మనకు మొట్టమొదటి ముఖద్వారమో అక్కడ కూతవేటి దూరంలో ఉన్న ముచ్చర్లలో ఉన్న ల్యాండ్లో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని ఆగస్టు 1వ తారీఖు నాడు 50 ఎకరాలలో 100 కోట్లతో పనులు ప్రారంభించబోతున్నాం. ఆ స్కిల్ యూనివర్సిటీ మన ప్రాంతం యొక్క యువకుల భవిష్యత్తును తీర్చిదిద్దబోతుంది. ఆగస్టు 1వ తారీఖు నాడే రాబోయే 3 రోజుల్లో ప్రారంభించుకోబోతున్నాం.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 6 గ్యారెంటీలను అమలు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. జులై ఆఖరులోగా రెండో విడత రుణమాఫీ చేస్తామని వివరించారు.
నేను చెప్పిన ఆగస్టు నెలలో తప్పకుండా 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి రైతుల రుణం తీర్చుకుంటాని సవాలు విసిరి ఆగస్టు రాకంటే ముందే 1,00,000 రూపాయల రైతు రుణమాఫీ చేసి పేదవాళ్ల ఖాతాలో 6,093 కోట్ల రూపాయలు ఇప్పటికే వేసిన. ఈ రోజు ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది రైతాంగానికి నేను మాట ఇస్తున్నా, మళ్ళీ రెండో విడత ఖచ్చితంగా 30 తారీఖు జూలై దాటకంటే ముందే 1,50,000 రూపాయల మీ బాకీని చెల్లించి రైతు రుణం తీర్చుకుంటా అని చెప్పి ఈ కల్వకుర్తి గడ్డ మీద నుంచి నేను మాట ఇస్తున్నా. ఇదే కాదు, 2 తారీఖు నుంచి 14 తారీఖు వరకు నేను విదేశీ పర్యటనకు వెళ్తున్నా. వచ్చిన ఎంబడే 2 లక్షల రూపాయల వరకు రైతులకున్న రుణాలను మొత్తాన్ని ఆగస్టు నెలలో పూర్తి చేసి మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని తెలంగాణ రైతాంగం యొక్క రుణం తీర్చి మీ రుణము తీర్చుకునే బాధ్యత ఇచ్చినందుకు మీకు కృతజ్ఞత చెప్పుకునే అవకాశం ఆగస్టు నెలలో నేను తీసుకుంటాను తెలియజేస్తున్నా.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక పేదలకు కష్టాలు వచ్చాయని భారాస నేతలు ప్రచారం చేస్తున్నారన్న సీఎం కేసీఆర్ కుటుంబానికే వచ్చాయని వెల్లడించారు. అధికారం పోయిందన్న బాధ కేసీఆర్లో స్పష్టంగా కనిపిస్తుందన్న సీఎం అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో దెబ్బతిన్నా బుద్ధి మార్చుకోలేదని విమర్శించారు. స్థానిక సంస్థల ఎన్నికలకు సమాయత్తం కావాలని పార్టీ శ్రేణులకు సూచించారు.
ప్రజలని వంచించినందుకు 2023లో ప్రభుత్వానికి రాకుండా ఓడగొట్టిండ్రు. బుద్ధి మారక, అహంకారం తగ్గక అల్పం మాటలు మాట్లాడుతుంటే పార్లమెంటులో గుండు సున్నా ఇచ్చిండ్రు టీఆర్ఎస్కు. ఇప్పటికి కూడా వాళ్ళ బుద్ధి మారలే. ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలకు, ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలకు సంపూర్ణంగా సహకరించి ప్రతిపక్ష పాత్ర పోషించి ఈ ప్రభుత్వానికి సూచనలు ఇస్తే కనీసం పంచాయతీ ఎన్నికల్లో ఏమైనా వస్తుండే. కానీ ఇప్పుడు పంచాయతీ ఎన్నికలలో కూడా వాళ్ళకు వచ్చే అవకాశం లేదు. ఇక్కడున్న వేదిక మీద ఉన్న మా నాయకులకు నేను ఒక మాట చెప్పదలుచుకున్నా, ఇక్కడున్న మా కార్యకర్తలకు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి, నాయకుల ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు రాబోయేది sarpanch, MPTC, ZPTC, municipal councillor ఎన్నికలు, అంటే కార్యకర్తల ఎన్నికలు. కార్యకర్తల ఎన్నికల కోసం ఈ వేదిక మీద ఉన్న నాయకులు నాతో సహా గ్రామ గ్రామాలు తిరిగి, తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో తిరిగి కాంగ్రెస్ జెండా మోసిన మిమ్మల్ని ప్రజా ప్రతినిధులుగా గెలిపించుకునే బాధ్యత మాది.
అనంతరం జైపాల్ రెడ్డి కాంస్య విగ్రహాన్ని CM రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు.